అందరూ కూడా నీ నామములో ఆనందించే రక్త సంబంధులయ్యా. ఇది శారీరకమైన బంధము కాదు నాయన, ఆత్మీయ బంధం. అలాగే పాలకొల్లు నుంచి కూడా బిడ్డలు కూడా తీసుకొచ్చి అందుకొట్టి అయా నీకు కృతజ్ఞత స్తుతులు చెల్లించుకుంటూ కేక్ తెచ్చిన బిడ్డలను, ప్రేమ విందు తయారు చేసిన బిడ్డలను అయా సమస్తమును దీవించండి. అలాగే నాయన మా మధ్యలోనికి సరోజనక్క గారు, ఆంటీని, పరమేశ్వరరావు గారిని కూడా తీసుకొచ్చారు. అందరిని బట్టి కృతజ్ఞత స్తుతులు చెల్లించుకుంటూ అయా బిడ్డలు మరి ప్రేమ విందు చేసి మరి ఎవరి గృహాలకు వారు వెళ్తుండగా శుభ ప్రయాణాలు క్షేమంగా ఇచ్చి అయా ఇదిగో నా తండ్రి మళ్ళా రెండవ సంవత్సరం ఒలివ ప్రార్థన ఇంకా మరింతగా అయా నీ నూతన ఆలోచనలతో నూతన కార్యములు ఇంకా మరెన్నో జరిగించిన ఆయన అయా నీ రాజ్య వారసులుగా మేము నా తండ్రి ఎలా మెట్టి ఎక్కాలో ప్రభు అన్నీ మీరు నేర్పించి మహిమపరచమని ఘనపరచమని అయా ఇదిగో మీరు చేసిన మేలులకు వందనాలు. నాకు ఇచ్చిన దర్శనం ఆలోచన ఇదిగో మీ పని మీ ఘనంగా చేసుకున్నందుకు మీకే సమస్త ఘనతలు. మేము తగ్గించబడాలి, మీరు హెచ్చించబడాలి తండ్రి. మీకే మహిమ చెల్లిస్తూ కొంతమంది సన్నిధి చేర్చుకుని ఎవరినైతే మరిచానో నన్ను క్షమించి కొంతమంది సన్నిధి చేర్చుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. ఆమేన్.